నిన్న సౌజల్ల భాస్కర్ అందరూ తెలిసే ఉంటుంది. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరుడు, ముఖ్య అనుచరుడు. ఈ మండలంలో బ్రోకర్ పని చేస్తున్నాడంటే ఒక్క భాస్కరే. ఆయన ఇంటి పేరు లేదు కానీ భాస్కరే. ఒకప్పుడు వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత ఈయన తయారయ్యాడు. చలపతి రావు కానీ అనపల్లి భాస్కరు వాళ్ళ అన్న ఉన్నాడు. వాళ్ళ అన్న చలపతికి, ఈయన ప్రసన్న కుమార్ రెడ్డికి. ఆ విధంగా ఈరోజు వాళ్ళిద్దరు తయారయ్యారు. ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడైనా అనపల్లి భాస్కర్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డే. ఈరోజు కూడా విమర్శించాడు విడలూరు నాయకుల్ని అందరినీ. ఆయన అసురుడి గురించి, సేరుడి గురించి, సత్యం అసలు విమర్శబడలే, అసలు నీకు సంబంధం లే, నువ్వు ఎవరు బ్రోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తీసుకోబోయి ఇక నా వాళ్ళగా తప్పు మాట్లాడకూడదు, కానీ ఆయన గురించి తప్పు మాట్లాడకూడదు. అటువంటి బ్రోకరు ఆయన గురువు ప్రసన్న కుమార్ రెడ్డి మన మేడం గారిని, ఎమ్మెల్యే గారిని విమర్శించారంటే ఇక ఎంత అర్థం ఉందో అర్థం చేసుకోండి. వీడే పెద్ద బోకరు, అంతకంటే బోకరు ప్రసన్న కుమార్ రెడ్డి. ఎవరు చెప్పలే. కానీ మా మేడం గారు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయంలో పోవటంలా. ఆమె కానీ వ్యక్తిగతంగా విషయం పోతే చాలా ఉన్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డికి ఎన్ని విషయాలు ఉన్నాయో అందరూ తెలుసు. కానీ మా ఎమ్మెల్యే గారు ప్రసాద్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత విషయాలకు పోవటంలే. ఆయన వ్యక్తిగత విషయాలకు పోవాలంటే, లోతుగా పోవాలంటే చాలా ఉన్నాయి ఫ్యూచరు. మీరు అర్థం చేసుకోండి. 2004, 2005, 2009, 14, 15 దాకా ఆలోచించుకోండి. జయప్రద అందరూ తెలుసు. నాకేమని మా ఎమ్మెల్యే గారిని విమర్శించాడు కాబట్టి చెప్తుండా. ఆయన అంటే మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆయన విమర్శించిందా? ఏ విషయమైనా పర్సనల్ విషయం పోయిందా? పోలా. ఎందుకు పోలేదు? ఇటువంటి విషయాలు నేను విమర్శించకూడదని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆయన లోతుగా పోలా. మేము కూడా లోతుగా పోతే ఆయన గురించి, ఆయన స్టోరీ గురించి చాలా ఉన్నాయి. కానీ ఎవరు ఇంతవరకు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయాల్లో ఎవరు అసలు జోక్యం చేసుకోవటంలే. మా మేడం గారు ప్రశాంత్ రెడ్డి కూడా ఏ రోజైనా సరే నీ వ్యక్తిగత విషయాల గురించి ఆమె మాట్లాడిందా లేదా అది ఒక్కటి చెప్పు. ఆయన కానీ అన్నపల్లికి భాస్కర్ కానీ వారంత లోఫరు, అంత బోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి చలపతి గారు పండబెట్టే అది అనకూడదు, తప్పు, సారీ. ఏమను ప్రసన్న దాన్ని కట్ చేయండి, కట్ చేయండి, తప్పు.
అయ్యి లైవ్లు కట్టవు.
సరే.
వెళ్ళిపోయింది.
అది వెళ్ళిపోని, వెళ్ళిపోయినా పర్వాలే. అటువంటి బ్రోకరు భాస్కరు వెళ్ళిపోతుంది, సారీ సారీ, వెళ్ళిపోని, వెళ్ళిపోయినా పర్వాలే చెప్తుండా. కానీ ఏమో పొరపాటు ఉంటే వెళ్ళిపోయినా పర్వాలేదు అంటే భాస్కర్ గురించి నేను చెప్తుండా. అయినా కానీ మా ఎమ్మెల్యే గారు ఏదో ఇప్పుడు గత ఇది ఏం చేస్తున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఎంత స్టోరీ ఉందో నియోజకవర్గం ప్రతి ఒక్కరు తెలుసు. నాకైతే భారీ ఎత్తున తెలుసు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి నాకు తెలుసు. నేను వినుండా, నేను స్వయంగా చూసుండా కొన్ని సందర్భాల్లో. ఎట్లా చూశానంటే నేను మా అసిరెడ్డి కొన్ని కార్యక్రమాల్లో నేను చూసుండా.
నేను చూస్తుండా అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడకూడదు, ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడకూడదు. మాట్లాడాలంటే తప్పు, తప్పుడు రాజకీయాలు, తప్పుడు గురించి ఒక ఎమ్మెల్యే ఆడ స్త్రీ ఉందంటే అటువంటి మేడం గురించి అసలు మాట్లాడకూడదు. నీ చరిత్ర ఉందంటే ఆమెకి తెలియదు, నాకు తెలుసు, ఆమెకు తెలీదు. నేను రేపు మాపు చెప్దాం అనుకున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి స్టోరీ ఇదమ్మా, మాట్లాడమ్మా, చెప్పమ్మా అని నేను చెప్దాం అనుకుంటున్నా. అసోటికి తీసుకొని మాట్లాడదాం అనుకుంటున్నా. నిజం అంటే ఆమెకు తెలీదు ఈయన గురించి, ఈయన స్టోరీ తెలీదు. ప్రసన్న కుమార్ రెడ్డి గురించి స్టోరీ ఆమెకు తెలీదు. నేను చెప్తా, అశ్విని గారు వస్తారు, సేడు గారు వస్తారు, సత్యరెడ్డి వస్తారు, అందరం పోయి అమ్మ ఆయన స్టోరీ ఇది చెప్పు. ఎందుకు చెప్పదు? నీ ఆస్తి అంతా నువ్వు ఎంతగా అనుకున్నావు, ఎవరు పెట్టావు, నువ్వు బొర్ర పని చేయలేదా, నువ్వు చేయలేదా అని ఇంకోటి మాట్లాడేది. కానీ ఒక స్త్రీ మాట్లాడకూడదు, అందువల్ల మాట్లాడటంలే. మాలాంటి వాళ్ళు మాట్లాడాలి, మాట్లాడితేనే ఆయనకి తెలుస్తుంది. కానీ ఆమె మాట్లాడదు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఈయన గురించి మాట్లాడకూడదు, తప్పది. ఈయన చరిత్ర అంతా తెలుసు, ఆమెకు తెలుసు, కానీ నేను మాట్లాడకూడదు. పక్కన వాళ్ళు మాట్లాడితే సరేలే అనుకుంటుంది, కానీ మాట్లాడే లేరు, ఆమె మాట్లాడదు. దానికి ఎవరు వీళ్ళు ఏదో అంటూ ఉంటాడు, నువ్వు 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 చరిత్ర అని చెప్తూ ఉంటాడు. ఎవరి చరిత్ర ఎవరు తెలీదు, ఈయన చరిత్ర ఎవరు తెలీదా? ప్రతి నాయకుడికి ప్రతి మండలానికి నీ చరిత్ర తెలుసు. ప్రసన్న కుమార్ రెడ్డి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఆమె నీ గురించి మాట్లాడిందా, నీ చరిత్ర మాట్లాడిందా, నీ గురించి మాట్లాడిందా, నీ వ్యక్తిగత విషయాల్లో మాట్లాడిందా, ఎప్పుడైనా మాట్లాడిందా? నువ్వు మాట్లాడుతుండవు, నువ్వు అట్టా నువ్వు అట్టా మాట్లాడుతున్నావు. కానీ మేడం గారు, ఎమ్మెల్యే గారు నీ చరిత్ర ఎప్పుడైనా మాట్లాడిందా? మాలాంటి వాళ్ళు నీ చరిత్ర ఇప్పాలి. చాలా చరిత్రలు నీకు ఇప్పితే చిన్న చరిత్ర కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు ఆలోచించుకో. నువ్వు మనుషులను పెట్టి మాట్లాడిస్తున్నాడు, భాస్కర్ని వాళ్ళని పెట్టి మాట్లాడిస్తున్నాడు. మేము కూడా భాస్కర్ గురించి మేము మాకు తెలుసు, చలపతిరావు గురించి మాకు తెలుసు, అందరి గురించి మాకు తెలుసు. కానీ నోరు అదుపులో పెట్టుకొని ఇప్పటికైనా ప్రసన్న కుమార్ రెడ్డి నీ మనుషులు కూడా చెప్పు, అయ్యా మేడం గురించి మాట్లాడబాకండి, ఆమె గురించి చరిత్ర ఎత్తబాకండి, ఆపిండి. ఇక్కడ మాట్లాడండి, మనం మాటలు పోతే వాళ్ళు మాటలు పెద్ద గలబా వద్ది. ఈ చరిత్ర ఫుల్ స్టాప్ పెట్టేసి ఆడికి అయిపోద్ది అంతే. ఇక ఈ చరిత్ర మనకు ఉండవు, అంతవరకు ఆపిండి.
ఇందాక మా ఊరు ఒక నాయకుడు అనపల్లి ఉదయ భాస్కర్ మాట్లాడాడు, వాళ్ళు ఎట్ట ఇట్టని. వాడు సంగతి ఏంటంటే ప్రతి ఒక్కడి కాడ కార్డులు ఇప్పిస్తామని 5 కేజీలు ముసలామె కార్డులు ఇప్పిస్తామని 1000 రూపాయలు తీసుకున్నాడు. ఆ కాడ 1000 రూపాయలు తీసుకొని కార్డు ఇప్పిలా. మొన్న నేను పిడిచిన కార్డు తిని అదే ఇంట్లో వన్ బిల్లు లేక పొలం వన్ బిల్ లేక డబ్బులు తీసుకుని ఒక కాడ 3,000 తీసుకున్నాడు, ముగ్గురు కాడ 9,000 తీసుకున్నాడు. దాన్ని 20 రూపాయల స్టాంప్ మీద వాడికి రాచాడు, ఏరో కాడ తీసుకుపోయి రాచాడు, అది ఒక 9,000 తీసుకున్నాడు. అదే కాకుండా మా ఊర్లో అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఆయి పోస్ట్ ఒకటి వచ్చింది. అది ఇద్దరికి తుగులు పెట్టాడు. ఆమె కాడ 1 లక్ష రూపాయలు, ఈ అమ్మాయి కాడ ఒక 60,000, ఇద్దరికి తుగులు పెట్టేసి వాళ్ళ కాడ డబ్బు దండుకొని అయిపోసుకున్నాడు. అది వాడి పరిస్థితి. అటే కాకుండా ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన గురించి ఏదో పెద్దగా మాట్లాడతాడు వాడు. నేను ఎంపీటీసీ పోటీ చేస్తే వాడు నన్ను బతిలాడుకొని మా అన్న పోటీ చేశాడు. నేను సర్పంచ్ ఎంపీటీసీ ఫోన్ చేస్తే మా అన్న పీటీసీ తీసేశారు. నువ్వు తప్పించుకుంటే మీ అన్నకి పోస్ట్ ఇస్తా, నువ్వు ఎంపీటీసీ తెప్పించుకో, మీ అన్నకి పోస్ట్ ఇప్పిస్తాం. నేను నా గుండె వాడు ఎంపీటీసీ అయ్యాడు. నేను తప్పించుకుంటే మా అన్న కోసం ఉద్యోగం వదులుకున్నా, నేను నా ఎంపీటీసీ పోస్ట్ వదులుకున్నా. అది గోవర్ధన్ రెడ్డి తెలుసు, అచ్చితాన్ని తెలుసు, అందరికీ తెలుసు. నేను వదులుకుంటే ఎంపీటీసీ పోస్ట్ని వాడు ఎంపీటీసీ అయ్యాడు. నాకు ఒక పోస్ట్ ఇచ్చాడు ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి. అది పోస్ట్ అయిపోయిన రెండో రోజుకే ఊరే వాడు మాలాడు రావు, వాడిని తీసా పక్క పెట్టాయినా నిరంజన్ బాబు అని చెప్పి చెప్పినాడు ప్రసన్న కుమార్ రెడ్డి. నా కాడ లొబ్బింది మొదలినాడు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ గారు నేను ఇబ్బందులా. మా ఎమ్మెల్యేని ఆయన భాస్కర్ తిడుతున్నాడు. ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చేత వాడికి అదేపించింది, నేను లైట్లు వేయించిన. వాడి ఇంటికి స్తంభం లేకపోతే నేను వేయించిన, గెలిచిన ఫస్ట్ నెలలోనే వాడికి స్తంభం, ఇంటి ముందు స్తంభం నేను వేయించి లైట్లు వేయించిన వాడికి. 6 సార్లుగా ఎమ్మెల్యే గెలిచా అంట, 6 సార్లు అయితే ఒకసారి లైట్ వేసుకున్నాడు నా కొడుకు. వాడు పెద్ద పెద్ద నాయకుడు, వాడు పెద్ద నాయకుడు, మా ఊరు వాడు నాయకుడు వాడా? బోకర్ నా కొడుకా, వాడు ఒక నాయకుడు వాడా? మా ఎమ్మెల్యే అంత అయితే నాయకుడు వాడా? వాడికి సిమెంట్ రోడ్ లేదు అసలు. సిమెంట్ రోడ్ ఆడిపోతే వాడి ఇంటి పక్క వెనకేసిన ముందేసిన గెలిచిన వాడి నెలలోనే వాడికి. వాడు పెద్ద నాయకుడు చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు పెట్టదా వీళ్ళ తమ్ముడిని, మా చిన్న మా తమ్ముడిని ఆడ తాలిపోళ్ళు అడ్డికిచ్చేస్తే పోయి గోనపల్లి కొడితే మర్డర్ కేసులో ఇచ్చాడు. వాళ్ళ తమ్ముడు 3 నెలలు జైలు శిక్షలో ఉన్నాడు. ఉన్నప్పుడు మన వచ్చాడు. అది వాడు బతుకు. వాడిని పెద్ద హీరో చేసేది వీళ్ళు. ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచాడు సరే, 6 సార్లు ఒక్క కాలం ఉంది వీడా 6 సార్లు. మా ప్రశాంతమ్మగా అయితే తొమ్మిది ఫస్ట్ సారి గెలవటం 100 కొక్కిలాలు పెట్టింది. ప్రతి ఊరికి ఒక్కొక్క 2 కొక్కిలాలు కాక పంపించింది ఘనత మా ఎమ్మెల్యేది. 6 సార్లు గెలిచాడు, 6 ఒక్క కుక్కలాన్ని పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క నీరు కొక్కులా ఫ్రీగా ఒకటానే పెట్టింది. నువ్వా ఆ ఎమ్మెల్యే? నువ్వు ఎందుకు పెద్ద ఎమ్మెల్యే చెప్పుకుంటున్నావా? మా ఎమ్మెల్యే అంత అయితే అదే మళ్ళీ మా వంశాన్ని తిట్టాడు. వంశాన్న 10 సంవత్సరాలు ఎంపీ మండలి చేసాడు, 5 సంవత్సరాలు తెలుగు చేసాడు. ప్యాకేజ్ ఇచ్చాడు ఆయనకి. నీకెంత ప్యాకేజ్ ఇచ్చాడు? మొన్న దాకా ఎడంగుండే పర్సనల్ గవర్నమెంట్ కచ్చా, పర్సనల్ గవర్నమెంట్ కచ్చి పక్క పోయి 3 సంవత్సరాలు అసలు నీకు దిక్కే లేదా? నీకు దిక్కే లేదు అసలు. పర్సనల్ గవర్నమెంట్ నీకు దిక్కే లేదు. ఓడిపోయిన పాట మళ్ళీ పోయి ఆయన కాడికి, అయ్యా నీకు సలాం చేస్తాను ఆయన, నా కూడి దాట నాకు పెట్టు. అందుకని ఆ మాటలు కానీ ఆయన కాడ డబ్బులు తీసుకొని ఏదో తీసుకొని జల్సా చేస్తావు నువ్వు. అంతకన్నా నీకు ఏమైనా ఉందా ఊళ్ళో? ఒక్క వార్డు నెంబర్ గెలుగుతుంది నువ్వా? ఒక్క వార్డు నెంబర్ గెలగలుగుతుంది నువ్వు? నీ బతికేంది, నువ్వేంది? మా ఎమ్మెల్యే చేసుకోండి వచ్చిన వాళ్ళని అది అర్జెంట్ బతక నువ్వా? జాగ్రత్తగా చూసుకో. సౌజాలకు వచ్చావంటే నీకు ఉంది.